ఒక సౌత్ ఫేసింగ్ ఇల్లు. ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు దక్షిణ ఆగ్నేయంలో ఎంట్రన్స్ ఇచ్చారు. ఈ ఇంటికి మాడిఫికేషన్ చేస్తున్నారు. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఏ విధంగా మాడిఫికేషన్ చేయాలో అలా చేస్తున్నారు. అవి మనం రియల్ గా చూద్దాం. ఇది దక్షిణ ఆగ్నేయం, కాకపోతే ఇక్కడ మొత్తం కొంచెం ఎక్కువ ఉండాలి. ఆ గేట్ పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ ఇవ్వాల్సింది. ఈ ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇది కనిపిస్తుంది మనకి కిచెన్. కిచెన్కి గుమ్మం దక్షిణ ఆగ్నేయంలో ఉంది, పర్వాలేదు. ఇదే ఈ ఎంట్రన్స్ ఈ ఈ ఇల్లులో ఇంతకుముందు ఈ దక్షిణ ఆగ్నేయ గుమ్మం కిచెన్ కనిపిస్తున్నట్టే అవతల రూమ్ ఏదైతే ఉందో ఆ రూమ్ కూడా ఉండేది. అది తీసేసి ఈ స్టెప్స్ అనేది ఎక్స్టెన్షన్ చేశారు. స్టెప్స్ ఎక్స్టెన్షన్ చేసి అక్కడ గుమ్మం తీసేశారు. ఎక్కడ తీశారు? ఇక్కడ పిల్లర్ కనిపిస్తుంది కదా, పిల్లర్ తర్వాత గుమ్మం ఉండేది. ఇప్పుడు విండో పెట్టారు, అది బెడ్రూమ్ కాబట్టి అది మంచి మాడిఫికేషన్. దానికి ఎదురుగా స్టెప్స్ ఉన్నాయి, ముందు గేట్ కనిపిస్తుంది, అది కూడా తీస్తారు. ఎందుకంటే గేటుకి గుమ్మానికి స్టెప్స్ ఉండకూడదని చేశారు. తర్వాత ఈ ఇంటికి ఓన్లీ దక్షిణ ఆగ్నేయం మాత్రమే ఎంట్రన్స్ ఉంటుంది. ఇలా దక్షిణ ఆగ్నేయం నుంచి తూర్పు వైపుగా, ఇది తూర్పు ఈ ఇంటికి. అక్కడ కిచెన్ కనిపిస్తుంది. ఇది పూజ గది. పూజ గదికి ఒక విండో కూడా ఇచ్చారు. గుడ్, మంచిది. ఇది ఈస్ట్ కాబట్టి. ఇది ఈస్ట్లో అంటే తూర్పు ఈశాన్యంలో హాలు. హాలుకి తూర్పు ఈశాన్యం గుమ్మం ఇచ్చుకున్నారు. కానీ ఒకవైపు విండో ఇచ్చారు, ఇంకో వైపు ప్లేస్ లేదు వాళ్ళకి. దాన్నే అడ్జస్ట్ చేయాల్సింది. సరే, పర్వాలేదు. ఇక్కడ మళ్ళీ మనం కిచెన్ నుంచి వద్దాం. లోపల భాగం, లోపల కిచెన్ చూసుకుంటే ఎగ్జాస్ట్ కూడా ఇచ్చారు. తూర్పు వైపు, దక్షిణ తూర్పు వైపు విండో కూడా ఇచ్చారు. కిచెన్ తర్వాత దానికి ఆనుకొని వెంటనే పూజ గది. ఇది లోపలి ప్రాంతం. పూజ గది పర్ఫెక్ట్ ప్లేస్ లో ఇచ్చారు. ఈస్ట్ గోడకు ఉంది. అలాగే ఒక విండో కూడా విండో కూడా ఇవ్వడం అనేది ఇక్కడ హైలైట్. ఎందుకంటే మంచిది పూజ గదిలో గాలి వెలుతురు కోసం. అక్కడ నుంచి ముందుకు వస్తే అది హాలు, అది ఈశాన్య గుమ్మం కనిపిస్తుంది. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ నైరుతి. మెయిన్ దీన్ని వాళ్ళు మాడిఫై చేశారు. అక్కడ కనిపిస్తున్న విండో ప్లేస్ లో గుమ్మం ఉండేది, అది తీసేశారు. ఇప్పుడు ఈ సన్ సైడ్ కూడా తీస్తున్నారు. ఇన్ని సన్ సైడ్ అవసరం లేదు, బెడ్రూమ్ లో ఉంటే దక్షిణం ఉంటే సరిపోతుంది. పడమర సన్ సైడ్ కూడా తీసేసి అక్కడ విండో పెట్టుకున్నారు, గుమ్మం తీసేసి. మెయిన్ మాడిఫికేషన్ ఈ విండో, ఈ సన్ సైడ్ కూడా తీయటం హైలైట్. ఎందుకంటే బెడ్రూమ్ లో బరువులు అవంతా ఎందుకు, మాకు ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ విండో ఓకే. మరి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ చూడండి ఇక్కడ ఇచ్చారు వాయువ్యంలో.
ఇంచుమించు బయటికి అనమాట. ఆ బెడ్రూమ్ లోంచి బయటికి ఇక్కడ వాయువ్యంలో ఈ బెడ్రూమ్ కి ఆ బెడ్రూమ్ కి రెండు బాత్రూమ్లు వస్తాయి ఇక్కడ. ఇది ఈ విండో క్లోజ్ అవుతుంది, ఇది ఓల్డ్ విండో ఇప్పుడు క్లోజ్ అవుతుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అవుతుంది. రెండు బాత్రూమ్లు అక్కడ వస్తాయి, ఆ కనిపిస్తున్న విండో క్లోజ్ అవుతుంది. ఇది కూడా ఎంట్రన్స్, దక్షిణ ఆగ్నేయము ఎంట్రన్స్ అనిపిస్తుంది దానికి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి పర్వాలేదు. మొత్తం నార్త్ మొత్తం క్లోజ్ చేశారు, ఎందుకంటే బెడ్ ఇదేమో హాల్ కనిపించకుండా క్లోజ్ చేశారు. ఓల్డ్ దాన్ని హాల్లోకి బెడ్రూమ్ కనిపించకూడదుగా మొత్తం క్లోజ్ చేశారు. నార్త్ కూడా క్లోజ్ చేశారు. సౌత్ పెట్టుకున్నారు, అది క్లోజ్ చేయాలి యాక్చువల్గా, కానీ వాళ్ళు నార్త్ క్లోజ్ చేశారు కాబట్టి సౌత్ వాయువ్యంలో అంటే సారీ పడమర వాయువ్యంలో ఒక విండో ఇచ్చుకున్నారు, మంచిదే. తర్వాత ఈ హాల్లోకి వచ్చేసరికి ఇక్కడ రెండు ఆర్చ్లు వస్తాయి అనమాట. ఇటు ఆర్చ్ వస్తుంది, ఇంతకుముందు చూపించిన దగ్గర ఆర్చ్ వస్తుంది. రెండు ఆర్చ్లు వాళ్ళ ఇష్టం, ఒకటి కట్టుకోవచ్చు, రెండు కట్టుకోవచ్చు. ఇది హాల్. ఈ హాల్లో అది ఉత్తర ఈశాన్య గుమ్మం, ఇది తూర్పు ఈశాన్య గుమ్మం. రెండు ఈశాన్య గుమ్మాలు పర్ఫెక్ట్. నేను చెప్పినట్టు ఇది ఎక్కువ ప్లేస్ లేకపోవడం వల్ల చిన్న హాల్, చిన్న గది కావడం, ఒకవైపే విండో ఇచ్చుకున్నాం. ఇది మళ్ళీ హాల్లోనే విండో, ఇది పూజ గది విండో. తూర్పుని బాగా వాడుకున్నారు వాళ్ళు. తూర్పు ఏదైతే ప్లేస్ ఉంది కదా వాళ్ళకి. ఇది కిచెన్, కిచెన్ యొక్క విండో అండ్ ఎగ్జాస్ట్ ఈ విధంగా మంచిగా వాడుకున్నారు. పల్లెటూరులో నార్మల్ గా వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించుకుందాం అనుకుంటారు. భారీగా వాస్తు పండిట్కి కానీ లేదా ఇంజనీరింగ్ కానీ డబ్బులు ఇచ్చి ప్లాన్ గీయించుకునే ఉద్దేశం ఉండదు, అవసరం కూడా లేదు. అలాంటి వాళ్ళు ఏదో ఒక రెండు గదులు నాలుగు గదులు కట్టుకునే వాళ్ళకి అంత అవసరం లేదు కదా. వాళ్ళు వారికి వాళ్ళే ఒక పెన్సిల్ తీసుకొని పేపర్ మీద గీయండి, ఇది వాస్తు ప్రకారమే ఉందా, ఈ విధంగా నిర్మించుకోవచ్చా అని మాకు వాట్సాప్ పంపితే మేము సలహాలు సూచనలు వాస్తు ప్రకారం సలహాలు సూచనలు ఇస్తాం. సింపుల్ గా పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోకుండా మీకు మీరే మీ ఇంటి ప్లాన్ గీసుకునే విధంగా మేము సలహాలు సూచనలు చేస్తాం. మీ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయని తెలుసుకోవాలి అనుకుంటే మీరు జస్ట్ ఒక పెన్ను పెన్సిల్ తీసుకొని పేపర్ పైన మీ ఇంటి డయాగ్రామ్ వేసి మాకు వాట్సాప్ పెట్టండి. మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల మీకు ఆరోగ్య సమస్య ఉందా, పిల్లలు పెళ్లి అవ్వడం లేదా, బిజినెస్ కలిసి మీకు ఈ ప్రాబ్లం ఉంది అని మేము చెప్తాం. ఈ సమస్య వాస్తు సమస్య ఉంది కాబట్టి ఈ జీవితంలో మీకు ఈ ప్రాబ్లం ఉండే అవకాశం ఉందని మేమే చెప్తాం. ఆ విధంగా చెప్తే మీకు నమ్మకం కలుగుతుంది. ఆ విధంగానే మరి దానికి పరిష్కారం కూడా చెప్తాం. అంటే మీ ఇంటిలో వాస్తు దోషం ఉందా, ఉంటే ఏ సమస్య ఉంది, ఆ సమస్యకు పరిష్కారం అన్ని ఆన్లైన్ ద్వారా ఒక మాటలో చెప్తాం. మీ ఇంటి డయాగ్రామ్ రఫ్గా మీరు గీసి మాకు పంపించి వాట్సాప్ ద్వారా మా సలహాలు సూచనలు పొందవచ్చు.
మళ్ళీ చెప్తున్నాను, ఏ సమస్య ఉంది అని మీరు చెప్పక్కర్లేదు, మేమే చెప్తాం. వాస్తు లోపం ఉంది కాబట్టి ఏ సమస్య ఉండవచ్చు అని మేమే చెప్తాం. లేదా మీరు సమస్య చెప్పినా కానీ మీకు వాస్తు దోషం ఏది ఉంటుందో కూడా చెప్తాం. మీరు ఒకవేళ మీకు ఈ సమస్య ఉంది అని చెప్తే మీ ఇంట్లో వాస్తు దోషం ఈ విధంగా ఉండి ఉండవచ్చు అని మీరు చూసుకోండి అని మేమే చెప్తాం. ఆ విధంగా కూడా ఆన్లైన్ ద్వారా వాస్తు సలహాలు సూచనలు పొందవచ్చు. ఒక ఇల్లు ఉంది, ఆల్రెడీ ఒక ఇల్లు కట్టుకున్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. రెండో ఇల్లు కట్టుకోవాలి, లేదా రెండో ఇల్లు కొనాలి, లేదా రెండో ఫ్లాట్ కొనాలి, ఏదైనా సరే రెండవది మూడవది కూడా కొంటే దాంట్లో కూడా వాస్తు లోపాలు ఉంటే మనకే వర్తిస్తాయి. కాబట్టి ఎవరైతే యజమాని ఉన్నారో వారికే ఆ వాస్తు లోపాల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది. కాబట్టి వాటి గురించి తెలుసుకోవాలన్నా ఆన్లైన్ ద్వారా మీరు కొనబోయే ఫ్లాట్ ఇల్లు యొక్క రఫ్ డయాగ్రామ్ గీసి మాకు వాట్సాప్ చేసి ఫోన్ ద్వారా మీ సలహాలు సూచనలు పొందవచ్చు. బ్రహ్మాండంగా రెండో ఇల్లు ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాము, వాస్తు బాగానే ఉంది, రెండో ఇల్లు మూడో ఇల్లు కొంటున్నామని వాస్తు దోషాలతో కొంటే దాని ప్రభావం చేత కూడా ఈ మొత్తం ఇల్లు మనం అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు రెండోది మూడోది ఎన్ని ఇల్లులైనా కొనండి, ఎన్ని ప్లాట్లైనా కొనండి, అన్ని వాస్తు ప్రకారం ఉండేటట్లుగా చూసుకోండి. దానికి ఆన్లైన్ ద్వారానే మేము సలహాలు సూచనలు అందిస్తాం.